Hello friends, welcome to my YouTube channel. Friends, మీరు చూసే ఈ 3 మిస్టేక్ వల్ల మీ ఛానల్ను గ్రోత్ కావచ్చు లేదా వ్యూవర్స్ రాకపోవచ్చు అండ్ అలాగే మీకు సబ్స్క్రైబర్ పెరగకుండా ఉండటం జరుగుతుంది. ఈ 3 టిప్స్ ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన వీడియోను మొదటిసారిగా చూస్తున్నట్లు అయితే మన యూట్యూబ్ ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకు నేనైతే 500 లైక్ అయితే టార్గెట్ చేస్తున్నాను. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. 2025 YouTube channel start చేసిన వాళ్ళు మీకు వ్యూస్ రావటం లేదు, అలాగే సబ్స్క్రైబ్ పెరగటం లేదు అనే వాళ్ళ కోసమే 2025 యూట్యూబ్ ఛానల్ చేసి మీకు వ్యూస్ రావటం లేదు, అలాగే సబ్స్క్రైబ్ పెరగటం లేదు అనే వాళ్ళకు కోసమే ఈ వీడియో ఫ్రెండ్స్. మీరు చేసే 3 మిస్టేక్ ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. Number 1, content friends. Content అంటే ఏమిటంటే మనము చేస్తున్న వీడియోను కంటెంట్ అంటారు ఫ్రెండ్స్. మీరు ఎలాంటి టైం అప్ వీడియో అయినా మీరు చేసుకోండి, నో ప్రాబ్లం. బట్ మీరు చేస్తున్న మిస్టేక్ ఏమిటంటే యూట్యూబ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నెక్స్ట్ టైంలోనే మీరైతే తీసుకెళ్ళి వాట్సాప్ స్టేటస్లోను కానీ సోషల్ మీడియాలో కానీ షేర్ చేస్తూ ఉంటారు, షేర్ చేస్తున్నారు. కానీ మాకు వ్యూస్ రావటం లేదు బ్రో అంటారా? షేర్ చేస్తుంటే ఒక 50, 100, 200, 300 వ్యూస్ వస్తున్నాయి బ్రో అంటారా? అవి కూడా రాకుండా చేస్తున్నారు బ్రో అంటారా? మీరు అనుకోవచ్చు. బట్ అలా చేయడం వల్ల 2 లాస్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఎక్కువగా, ఓకేనా? అవి ఏమిటంటే, మొదటి, వాట్సాప్లో షేర్ చేసిన తర్వాత ఏమవుతుంది అంటే మీకు వాట్సాప్లో ఎవరెవరి కాంటాక్ట్ ఉంటాయి, కాంటాక్ట్ ఎవరిది ఉంటాయి, మీరు సేవ్ చేసిన కాంటాక్ట్ మాత్రమే మీ వాట్సాప్లో ఉంటాయి. వాళ్ళకు మీరు అనే పర్సన్స్ తెలుసు, మీరు ఏం చేస్తున్నారా అని కూడా తెలుసు, ఎలా మాట్లాడతారు, ఎట్లా ఉంటారు అని కూడా అన్ని విషయాలు వాళ్ళకి తెలుసు. అలాగే మీ గురించి తెలుసు కాబట్టి మీరు ఏ వీడియో మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వెంటనే వాళ్ళు ఏదో ఇంట్రెస్టింగ్గా చూడరు పెద్దగా. వాళ్ళు ఏదో మొహమాటంకి ఒకసారి ఎలా చేస్తున్నాడో అతను వీడియో ఏది చూద్దాం, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం అని వాళ్ళు ఒకసారి కొంచెమే అలా ఓపెన్ చేసి కొంచెం ఒక 2 సెకండ్ 3 సెకండ్ చూసి తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేస్తారు. అలా చేయడం వల్ల మనకు వాళ్ళైతే కంప్లీట్గా అయితే మీ వీడియో అయితే చూడరు ఫ్రెండ్స్. కొంచెమే అలా చూసి అలా వచ్చేస్తారు. అలా చేయడం వల్ల మనకు కొంచెం చూపే కానీ మీరు వీడియోను యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వెంటనే మీరు వాట్సాప్లో షేర్ చేస్తున్నారు. అయితే వీళ్ళు ఏం సేపు మాత్రమే మీ వీడియోను చూస్తున్నారు. మీరు మీ వీడియోను అప్లోడ్ చేసిన గంట లేదా 6 గంటల తర్వాత, ఒక రోజు పోయిన తర్వాత మీ వీడియోని అయితే బాగా వ్యూస్ వస్తే, అలాగే వ్యూస్ వస్తే అప్పుడు మీరు వాట్సాప్లో, సోషల్ మీడియాలో అయితే షేర్ చేయండి. అలాగే మరొకటి ఫ్రెండ్స్, వాళ్ళు వెంటనే బ్యాక్ రావటం వల్ల మీ వీడియోను యావరేజ్ పర్సంటేజ్ వ్యూస్ అలాగే ఇంప్రేజ్ వ్యూస్ మీకు అయితే డౌన్ అయిపోతుంది. ఈ రెండు డౌన్ అయినప్పటికీ మీ వీడియోను YouTube అనేది సజెస్ట్ చేయడం అనేది చేయదు. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకు అల్గోరిజం చాలా బాగానే ఉంటుంది. మీకు యూట్యూబ్ చాలా సపోర్ట్ అండ్ హెల్ప్ చేస్తుంది. మీకు మీ కొత్త పెట్టిన వాళ్ళకి చాలా యూట్యూబ్ అనేది సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. నెంబర్ 2 కన్సిస్టెన్సీ అంటే వీడియో కన్సిస్టెన్సీగా చేయడం ఫ్రెండ్స్. మీరు ఏం చేస్తూ ఉంటారు? అలాగే మీరు కన్సిస్టెన్సీగా వీడియోను అప్లోడ్ చేసిన తర్వాత వ్యూస్ రావటం లేదు అని డీప్గా థింక్ చేసి వీడియోను అయితే అప్లోడ్ చేయకుండా మానేయడం. ఇలా చేయడం వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం అనేది లేదు ఫ్రెండ్స్. చిన్న చిన్న ఛానల్ అయినా, పెద్ద ఛానల్ అయినా, యూట్యూబ్ ఛానల్ అయినా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఫ్రెండ్స్, రోజు వీడియో అప్లోడ్ చేస్తూ ఉండాలి. ఒకవేళ వ్యూస్ రావట్లేదు అని అప్లోడ్ చేయడం మానేస్తే మీకే నష్టం ఫ్రెండ్స్. మీకు అప్లోడ్ చేయడం మానేస్తే మీ వ్యూస్ అనేది తగ్గిపోతాయి. మీరు రోజు వీడియో అనేది అప్లోడ్ చేయాలి. మీకు వచ్చే వ్యూస్ కూడా పోతాయి. అలాగే మీ వ్యూస్కు అడగండి, ఎలాంటి వీడియో చేయాలి, ఎలాంటి వీడియోస్ మీ వ్యూవర్స్కు నచ్చుతుందో వాళ్ళకి అడగండి. వాళ్ళు మీ కామెంట్లో కామెంట్ చేయండి, ఇలాంటి వీడియో చేయండి, మీకు నచ్చిన ఏ వీడియో పెట్టాలని మీరు అయితే కామెంట్లో అడగండి. అప్పుడు వాళ్ళు కామెంట్లో కామెంట్ చేసిన తర్వాత మీరు వాళ్ళకి ఆ కామెంట్ను రెస్పాన్స్ అయ్యి వాళ్ళకి నచ్చినట్టు వీడియో పెట్టండి. అప్పుడు మీకు సబ్స్క్రైబర్ అండ్ వ్యూవర్స్ కూడా రావచ్చు ఫ్రెండ్స్. అలాగే మూడోది కంపారిజన్. చాలామంది కంపారిజన్ అనేది చేసుకుంటుంటారు. నేను కూడా అదే టెక్ వీడియో చేస్తున్నాను కదా, వాళ్ళు కూడా టెక్ వీడియో చేస్తున్నారు కదా, వాళ్ళకి వ్యూస్ వస్తుంది, నాకెందుకు రావట్లేదు, నేను కూడా టెక్ వీడియో చేస్తున్నాను కదా అని అనుకుంటారు. అలా అనుకోవడం పొరపాటు. మీరు చేయండి, కొన్ని రోజులు చేయండి. మీరు ఏం చేస్తున్నారంటే ఒకరోజు ఒకరి మీద ఒకరు కంపేర్ చేయకండి. మీరు ఈరోజు చేశారు, ఒక వీడియో చేసి వదిలేస్తే మీకు వ్యూస్ వస్తాయా? రావు కదా. మీరు రోజు పెట్టండి వీడియో, రెండు మీకు నచ్చినట్టు కంటెంట్ బాగానే ఉంటే మీకు రోజు పెడుతుంటే మీకు తప్పకుండా వ్యూస్ వస్తాయి, మీకు వ్యూస్ అనేది పెరుగుతాయి. అలా చేయడం వల్ల మీరు యూట్యూబ్లో సక్సెస్ కూడా అవ్వచ్చు. ఎదుటి వాళ్ళతో మీరైతే కంపేర్ అయితే చేసుకోకండి. మీరు సొంతంగా కంటెంట్ చేయండి, మంచి వీడియోస్ చేయండి. మీ బ్యాక్గ్రౌండ్ కానీ, వీడియో బ్యాక్గ్రౌండ్ కానీ, మీ వాయిస్ కానీ అన్నీ బాగానే ఉంటాయి. మీ లైటింగ్స్, వీడియో లైటింగ్స్ మొత్తం బాగానే ఉంటాయి. మీకైతే మీ వీడియో అన్నీ బాగుంటే మీకు వ్యూవర్స్ రావచ్చు, అన్ని సబ్స్క్రైబర్ కూడా రావచ్చు. ఈ 3 టిప్స్ పాటిస్తే మీరు తప్పకుండా మీకు వ్యూవర్స్ సబ్స్క్రైబర్ వస్తాయి ఫ్రెండ్స్. మరి మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబర్ చేసుకోండి. నేనైతే ఈ వీడియోకు 500 టార్గెట్ చేస్తున్నాను. ఈ లైక్ తప్పకుండా అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.